అనగనగా ఒక ఊర్లో రామయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు, రాజు, నవీన్, ప్రకాష్. రామయ్యకి వయస్సు పెద్దదవ్వడంతో తన కొడుకుల్లో తెలివైన వాడికి తన వ్యాపారం అప్పచెప్పేద్దామనుకుని ముగ్గురిని పిలిచి కొంత డబ్బులిచ్చి, వీటిలో ఎక్కువ ఖర్చు చేయకుండా ఇక్కడున్న మూడు ఖాళీ గదులన్నీ నింపండి అని చెప్పాడు. అప్పుడు మొదటివాడు రాజు గదిని గడ్డి తెప్పించి అంతా నింపేశాడు. ఇక రెండవ వాడు నవీన్ తనకిచ్చిన గదిని అంతా పత్తితో నింపాడు. చివరగా మిగిలిన ప్రకాష్ తనకిచ్చిన ఖాళీ గదిని మధ్యలో ఒక క్యాండిల్ పెట్టి వెలిగించాడు. అప్పుడు ఆ గదంతా వెలుతురుతో నిండిపోయింది. అది చూసిన రామయ్య తన చిన్న కొడుకు ప్రకాష్కి వ్యాపారం అప్పగించి మిగిలిన ఇద్దరు కొడుకుల్ని పార్ట్నర్స్గా చేసి తాను విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతే ఈరోజు కథ. కథ కంచికి మనం ఇంటికి. ఈరోజు మన కథ చిన్న తేనెగూడు మరియు కుర్ర పిచ్చుక. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుకి తేనెటీగలు ఒక చిన్న గూడు కట్టుకున్నాయి. అదే చెట్టులో ఒక కుర్ర పిచ్చుక కూడా గూడు కట్టుకుంది. పిచ్చుక ఒకరోజు తేనెటీగలతో ఇలా అనింది, మీరు రోజు మొత్తం పనిచేస్తారు, కొంచెమైనా విశ్రాంతి తీసుకోండి. నన్ను చూడండి, నేను ఎంత చక్కగా రెస్ట్ తీసుకుంటూ ఉంటానో. అప్పుడు తేనెటీగలు ఇలా అన్నాయి, ఇప్పుడు కష్టపడితేనే కదా తర్వాత సుఖంగా ఉంటాము అని. అలా కొద్ది రోజులకి పెద్ద గాలి వాన వచ్చింది. పిచ్చుక గూడు పడిపోయింది. కానీ తేనెటీగల గూడు గట్టిగా నిలబడింది. అప్పుడు అర్థమైంది పిచ్చుకకి తను చేసిన తప్పేంటి అనేది. కష్టపడి చేసే పని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. కథ కంచికి మనం ఇంటికి.